కండల్లా ఒ కడుపు చంపుకొని ఇదంతా చరిత్ర చేసి అభివృద్ధి చేస్తే నాలు నెల మాయమైపెట్టాను అప్పుడే ట్యాంకర్లు తిరుగుతున్నాయి సార్ మా మేర్చల్లా మొత్తం ట్యాంకర్లు తిరుగుతున్నాయి నీటి కటకట కరెంటు కటకట మనుషులలో ఎవరు నింపడం లేదు యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఈ కాంగ్రెస్ వచ్చింది సీ మళ్ళుతో మడుతున్నాయి ఆ ఎండలు కూడా పోయాంబో మామూలు ఎండలు కాదు నాయనా నాయనా మంటలు కాలు మల్ల నెల అయితే కాలిపోయేటట్టే ఉన్నారు కిట్టలు అన్ని కలిసిపోయేటట్టే కనిపిస్తున్నాయి మే నెల వాళ్ళంత మంచోళ్ళు వచ్చింద మనకు పరిపాలనకు అంత గొప్ప వాళ్ళు వచ్చింది జడ్జి డిస్టబ్ చే దండం పెడతా సరే ఆయన గుసలు పెట్టా కాబట్టి ఏది ఏమైనా ఎవ్వరికి ఓటర్స్ లేరు ఎవ్వరికి ఓటు బలం లేదు వాళ్ళకి అంత తుప్పిల్ల బలమే ఉంది ఏమి లేదు కాంగ్రెస్కు బీజేపీకి ఇక బీజేపీ కూడా ఏం దమ్ము లేదన్నా పసలేదు పిసలేదు మొన్ననే రెండు సార్లు ఓడిపోయింది మా ఈటలు అన్నాడు ఘోరంగా ఓడిపోయి మళ్ళీ ఇంటికి వచ్చిన్నాడు ఆయన కూడా ఏం లేదు ఇంటికి దండం పెడుతుండు నేను కేంద్ర మంత్రి అవుతా నాకు పిల్లలు తిరుగుతుండు పాపం ఘోసొస్తుంది కానీ ఓట్లు మాత్రం పడదు ఎందుకంటే ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ ఒక్కసారి జర పిస్తా ఛాయ్ నా ఇది ఒక్కసారి తాగలు చాలా స్పెషల్ అన్న ఒక్క చాయ్ తాగన్నా నీకు షుగర్ నా పర్లేదు సాగాలి ఆ మాట సాగాల ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ కదా కేసీఆర్ కు మన కేటీఆర్ ఏమనుకుంటున్నారు మీరు ఒక అద్భుతం ఒక అద్భుతం ఒక గొప్ప హీరో మన ప్రజల పెళ్లిది యువకులకు పెద్ద లీడర్ హైదరాబాద్ మనకు స్వాతంత్రం వచ్చేది ఇప్పటిదాకా డెబ్బై ఐదు సంవత్సరాల సంధి కూడా ఇరవై ఐదు సీట్లు సిటీలకు అంటే రంగారెడ్డి పాత రంగారెడ్డి జిల్లాలో గెలిచిన అంటే అదంతా ఎవరి ఎవరిది ఎవరితోటి మన కేటీఆర్ చరిత్ర ఒక్క సీటు రంగారెడ్డి పాత జిల్లాలో గెలవాలి మన కేటీఆర్ కృషి ఆయన ఎంత పనిచేసి అనుకుంటావు అమెరికాకు వైల్డ్ దావుస్ వైల్డ్ ప్రపంచ దేశాల తీసుకొచ్చిండు అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ అన్ని కూడా కూడా మన తెలంగాణ హైదరాబాద్ తెచ్చిండు మన యువతకు తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు ఇప్పించిండు ఇంత పెద్ద గొప్ప మహాత్ముడు మన కేటీఆర్ లీడర్ అంత స్మార్ట్ లీడర్ దేశంలో ఏ ఐటీ మినిస్టర్ కానీ ఎవరి ఇండస్ట్రీ మినిస్టర్ గాని ఏ మున్సిపల్ మినిస్టర్ కానీ మన మన కేటీఆర్ ఎవ్వరు కూడా లేరు వీళ్ళు ఆ మంత్రులకు ఇప్పుడున్న మంత్రులకు కాంగ్రెస్ అసలు ఒక్కరికి అడ్మిస్ట్రేషన్ అసలు ఎట్లా పరిపాలించాలి నీళ్ళున్నాయి కాళేశ్వరం ఉంది నీళ్లున్నాయి గేట్లు బంద్ చేసుకున్నారు కొంత పొలాల తాగునీరున్నాయి సెక్షన్ వదలున్నది తాగునీరు మొత్తం మొత్తం కనెక్షన్ ఉన్నాయి మిషన్ బాగ్ కింద మొత్తం రిజర్వాయర్లు ఉన్నాయి కానీ నీళ్ళు ఇయ్య కరెంట్ మొత్తం ఉన్నాయి పవర్ ప్రాజెక్టులు మొత్తం కానీ కరెంట్ ఇవ్వలేకపోతున్నారు వాళ్ళు రకంగా అన్నీ ఉన్నా కానీ వాళ్ళు నోట్లే శని ఉన్నట్టు వాళ్ళు ఏ పని చేయలేకపోతున్నారు వాళ్ళ ప్రజలు నాలుగు నెలలనే వాళ్ళకి తెలిపోయింది అబ్బో నాయనో కాంగ్రెస్ ఆహా భయపడుతురు ప్రజలు కోదింపు కేసులు పెడుతున్నారు ఓదింపు కుల పడుతున్నారు ఈనని పోయి ఈనని పోయి కలిస్తే మా దగ్గర నలుగురు లీడర్లు ఉన్నారు రాసిస్తారు రాదు ఈ పోతే ఆయన కోపం ఆయన ఇంటికి పోతే ఈ కోపం ఆయన ఇంటికి పోతే సార్ మా దగ్గర ఎవ్వరు పార్టీ బారరు సార్ ఎవరైనా పోర్స్ పోయినా కానీ ఒక్కరిద్దరు పోయి మనం వచ్చేస్తారు అన్నారు సార్ అలా ఇప్పుడు ఎందుకంటే మాకు పెద్ద దౌర్జన్యం నడుస్తుంది మా దగ్గర మనం పొమ్మల్లా వాం సార్ అంత గట్టి కార్యకర్తలు సార్ వీళ్ళు ఒక్కటప్పుడు ఒక్క చూస్తారు వాళ్ళంత గొప్ప నాయకులు కానీ మనం వచ్చినట్టు రాదు మనం పట్టు పట్టియ్యాలి మన రాజని లక్ష్మారెడ్డి వారి మెజార్టీ అని గెలిపియాలి వారి మెజార్టీ ఎవరికి క్యాడర్ లేదు లీడర్ లేదు నాయకులు లేరు ఓటర్స్ లేరు బిజెపి కానీ కాంగ్రెస్ అంటే క్యాడర్స్ అంటే చైర్మన్లు అంటే కౌన్సిలర్లు అంటే అంటే మొత్తం కార్పొరేటర్లు అంటే బీఆర్ఎస్ అడ్డా అంటే బిఆర్ఎస్ అడ్డా మల్లన్న అడ్డా మల్లన్న అడ్డా కాబట్టి మనమందరం కూడా ఒక తాటి మీద ఉండి వాళ్ళ ఊపు కాదు వాళ్ళ ఇళ్ళలో తిరిగినా కానీ మనం ఎక్కడ కూడా భయపడొద్దు మనం భారీ మెజారిటీగా గెలవచ్చు మన లక్ష్మణ చాలా మంచివాడు మొన్న కూడా చెప్పినా నాకంటే కూడా మంచివాడు నేను పదేళ్ల సంధి సేవ చేస్తున్నాను అయితే ఇరవై ఐదేళ్ళ సంధి స్టమ్లల్లా అన్నిట్లల్లో కూడా సేవ చేస్తూ ఉన్నాడు బంగారం మస్తుటి పేరుకు రాజుడైనా కానీ బంగారం మసిటీ లక్ష్మారెడ్డి అయినా కాబట్టి మనం భారీ తోటి మనం పెద్ద ఎత్తున ఆయనకు ఓట్లు ఇప్పించి మనం అందరం కూడా నెక్స్ట్ ఇంకో సభ గటకేశ్వరలో పెడుతున్న ఏడు తారీఖు ఇక్కడ ఇక్కడ మండలం అయిపోయింది మనం లోపలం కూడా ఒక సైనికులు మాదిరిగా పనిచేయాలి